Hello Ragachandra channel అండి, బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ బాగున్నారా అండి? ఈరోజు మా వారు మల్లెపూలు పావు కేజీ తీసుకొచ్చారు. అలాగే చామంతులును ఇవి గులాబీ పూలు కూడా తీసుకొచ్చారండి. ఈ మల్లెపూల కాలంలో మల్లెపూలు పావు కేజీ అట్ట తీసుకొస్తే వారంలో 2-3 రోజులు ఈ పూలు కట్టే కార్యక్రమమే ఉంటుందండి. ఇవి మా తెచ్చింటే మా కోడలేమో పెద్ద పెద్ద మొగ్గలు పక్కకి తీయత్తమ్మా, నేను వేణి కుడతానని చెప్పింది అనమాట. పెద్ద మొగ్గలు ఏరి మిగిలిన పూలతోటి నేను మాల కడుతున్నానండి. ఈ మాల అనేది మేము పెట్టుకోవడానికి ఉంటుంది, దేవుడికి కూడా పెట్టడానికి ఉంటుందండి. ఈ మల్లెపూల కాలంలో చక్కగా మనం తీసుకొచ్చింది పావు కేజీ 40 రూపాయలు అని తెచ్చినారండి మా వారు. 40 తెచ్చినా మనకు ఎన్నో పూలు వస్తాయండి ఎంతనో. ఈలోగా నా మనవడు వచ్చాడు. వాడు పెయింటింగ్ వేసినాడంట బొమ్మకు, చెప్తున్నాడు రెడ్ కలరు గ్రీను వేసాను నాని, ఇంకా ఏది వేయాలని అడుగుతున్నాడు నన్ను. వాడి చేతిలో పెన్సిల్ ఉంటే చాలండి బాబు, అంతే. అన్నీ ఇంకా కలర్ పెన్సిల్ ఉన్నా పెన్సిల్ దొరికినా అన్ని బుక్కులకి కలర్లు పూసేస్తూ ఉంటాడు, రంగులు వేసేస్తూ ఉంటాడు. గోడలంతా ప్రతి రూము గోడలు వాడికి బోర్డుతో సమానమేనండి, అన్ని గీకేస్తాడు. ఏబిసిడీలంతా ఫ్లోర్ మీద రాసేస్తుంటాడు. అలాగే గోడలన్నిటి మీద ఏబిసిడీలే. అన్ని గోడలు మా ఇంట్లో అన్ని గోడలు మా వాడి యొక్క డ్రాయింగులతో గీతలతో నిండిపోయి ఉన్నాయండి. ఎంత చెప్పినా వినడు మరి. వాడికి ఆ గోడలు చేతిలో పెన్సిల్ ఉంటే టెంప్ట్ అయిపోయి అంత పెయింటింగ్లు గీతలు గీసేస్తూ ఉంటారు. సరే, పెద్ద మొగ్గలన్నీ మా కోడలేమో వేణి కడతా ఉందండి. ఈ వేణి ఇప్పటి ఫ్యాషన్ కాదండి, 50, 60, 60 ఏళ్ళకు ముందర మాట అండి. మా అమ్మ అయితే మా చిన్నప్పుడే నాకు చక్కగా ఇట్లా వేణులు కట్టి మల్లెపూల కాలంలో మల్లెల జడ, జాజి పూల కాలంలో జాజుల జడ, మొగిలి కాలంలో మొగిలి పూ జడ, ఏ పూల సీజన్లో ఆ పూల జడ కుట్టేదండి. ఇట్లా మల్లెపూలతో వేణీలు కట్టి కృష్ణుడు కొండలని అవన్నీ కుట్టేది అన్నమాట, పెట్టేది. మళ్ళీ ఇప్పుడు రీమోడల్ మళ్ళీ వస్తున్నాయి అవి. ఇప్పుడు జడ చుట్టూ అమ్మాయిలు ఇట్లా పెండ్లి పేరంటాలకు శుభదినాలకు చక్కగా అల్లుకుంటుంటే చూడ ముచ్చటగా ఉంటాయండి. ఎట్టయినా పూల సౌందర్యం పూల సౌందర్యమే కదా. కొంచెము ఈ వేణీలు అల్లాలంటే పెద్ద మొగ్గగా బాగుండాలండి. మాల కట్టుకైతే చిన్న చితికి ఎట్లున్నా కూడా కలిపి కట్టేయచ్చు మాల. ఈ వేణులో 2 రకాలండి. మాల కట్టు ఉంటుంది, ఇట్లా పూల సూదితో గుచ్చుకోవచ్చు. మాల కట్టు కాకుండా మా కోడలు సూదితో గుచ్చుతా అందండి. మాల కట్టు ఉంటుంది. మల్లెపూలు లాగానే నందివర్ధన మొగ్గలతో అల్లుతారండి.
అది 100, 200 అట్లుంటాయి వేణీలు. అవి నిల్వ ఉంటాయండి, 2-3 రోజులైనా ఉంటుందన్నమాట. ఈ మల్లి మొగ్గలతో వేణీలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, కానీ చక్కటి సువాసన ఉంటుంది. కానీ నందివర్ధనంతో కుట్టిన వేణీల కంటే మల్లె మొగ్గలతో కుట్టిన వేణీలే రేట్ ఎక్కువ అండి. ఈ మాదిరిగా వేణి కుడితే 100 నుంచి 200 వరకు ఉంటుందండి. మనకు మనమే కుట్టుకున్నాం అనుకోండి, ఆ 100 రూపాయలు మిగిలిపోయింది కదా. పూలు అల్లుకున్నామంటే కూడా మిగిలి. చూడండి వేణి ఎంత చక్కగా ముద్దుగా బాగా వచ్చింది కదా. ఇట్లా గుండ్రంగా రౌండ్గా ఈ వేణిని జడ చుట్టూ కూడా పెట్టేస్తారు, లేదా పిల్లలకి కృష్ణుడి కొండిలాగా కుట్టినా పెడతారన్నమాట. ఎంత బాగుందో కదా. ఇది బయట అయితే 100 రూపాయలు తక్కువ రాదండి. మా వారు పావు కేజీ 40 రూపాయలు లెక్కన తెచ్చారనమాట. ఈ వేణి కుట్టాను నేను. కట్టిన దానితోటి పూలు 5-6 4-5 మూరలు వచ్చినాయండి. సరే ఇట్లా సాయిబాబా కోసం అనేసి చక్కగా చామంతులతో గులాబీలతోటి కట్టాను మాల. ఈ వేణితో మా కోడలు కుట్టేసింది. అలా కాకుంటే ఇంకా మామూలుగా మొగ్గలతోటి నేను పూల దండ అల్లేసినానండి. అది అన్నీ నా మూరతోటి 3.5 అయింది. నా చెయ్యి మూర పెద్దదండి. అంత కాకుండా మామూలుగా మనం కొనాలంటేను 4 మూరలు ఈజీగా వచ్చిందండి. 4 మూరలంటే మూర 20 రూపాయలండి. 4 2 80 రూపాయలు. వేణి ఒక 100 రూపాయలు అంటే 180 రూపాయల పూలండి మనం తయారు చేసుకునింది. అదే ఇప్పుడు మా వారు 40 రూపాయల లెక్కన ఆ పూలు తెచ్చారు. 40 రూపాయల విడి పూలతో దాదాపు మనము 180 రూపాయల పూలదండ అల్లినట్టే అన్నమాట. మనకు కూడా ఎంతో ఆనందాన్ని ఇస్తుంది కదా మన చేతికి తెలిసి ఆ మాల కట్టుకుంటే. అందుకే అండి ప్రతి విద్య మనం తెలుసుకోవాలండి. ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరము ఉండదు, పొదుపుకు పొదుపు జరుగుతుంది. చక్కగా మనకు కావాల్సిన విధంగా మనము పూలదండలు అల్లుకోవచ్చు. ఒక్క పూలదండల విషయంలోనే కాదండి, పెయింటింగ్ అంటారా, ముగ్గులు అంటారా, ఇంటీరియర్ డెకరేషన్ అంటారా, ఎన్ని ప్రతిదీ కూడా లేడీస్ నేర్చుకోవడం వల్ల లాభమే కానీ నష్టమైతే లేదండి. చూశారు కదా, 40 రూపాయల పూలతో దాదాపు 200 రూపాయల మాలలు కట్టేసామా లేదా, ఇంకా కొన్ని మల్లె మొగ్గలు అర్చనలకు తీసి పెట్టానన్నమాట. మీకు మీరు చూస్తే మీకు నచ్చింది అనుకోండి వీడియో, ఒకసారి అట్లా లైక్ ఇచ్చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అట్లా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నాకు సబ్స్క్రైబర్స్ ఎక్కువ లేరండి, ఈ మధ్యనే కదా నేను పెట్టింది. అంతా 192 మంది, 98 మంది అట్లే ఉన్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే మాకు ఎంతో ప్రోత్సాహంగా ఉంటుంది. Thank you.